Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ స్పాండలైటిస్, అలాగే నడుము నొప్పి. ఆ నడుము నొప్పి నడుము నుండి కిందికి లాగుతూ వస్తుంది నొప్పి అనేది. పాదాలు, పిక్కల్లో కూడా విపరీతంగా నొప్పి, తిమ్మిర్లు, మంటలు వస్తున్నాయని బాధపడుతూ ఉంటారు. కొందరికి ఆ రాత్రి పడుకున్నప్పుడు విపరీతంగా నొప్పి నడుము భాగంలో ఈ ప్రాబ్లం వల్ల కలుగుతూ వస్తుంది. ఇదంతా కూడా స్పాండలైటిస్ తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే వీటికి హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. చాలామంది చేసేటువంటి పొరపాటు ఏంటంటే పెయిన్ కిల్లర్లు వాడుతూ తొందరగా తాత్కాలిక ఉపశమనం రావాలి అని భావిస్తూ ముందుకెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా కాదండి. తాత్కాలిక ఉపశమనం ఎప్పటికైనా తాత్కాలికమే. సంపూర్ణ పరిష్కారం దిశగా హోమియోపతి మందులు వీటికి సరిగ్గా ప్రయత్నించవచ్చు. మన వెన్నుపూసలో ఉండేటువంటి ఎముకల సంఖ్య మొత్తంగా ముప్పై మూడు ఎముకలు ఉంటాయి. థర్టీ త్రీ వర్టిబ్రా అని అంటాము వీటిని. సో ఈ ప్రతి ఎముక మధ్యలో ఉండేటువంటి మెత్తటి పదార్థాన్ని డిస్క్ అని అంటాము. ఎప్పుడైతే ఈ డిస్క్ స్థానభ్రంశం చెందుతుందో, అంటే పక్కకు జరుగుతుందో, లేదా నరం పైన ఒత్తిడి పడుతుందో, అప్పుడు డిస్కైటిస్ అనేటువంటి సమస్య ఉంటుంది. దీంతో ఇది చాలా తీవ్రంగా మారి నొప్పి అధికంగా వస్తూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లంతో ఎవరికి ప్రాబ్లం ఉన్నా కూడా ఈ నడుము నొప్పి అంటే కిడ్నీలో రాళ్ళున్నా కూడా నడుము నొప్పి వస్తుంది. అలాగే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినా కూడా నడుము నొప్పి వస్తుంది. దాంతో దీన్ని లింక్గా అశ్రద్ధ చేయకూడదు. Because కిడ్నీలో రాళ్ళు ఏర్పడినప్పుడు ఏంటంటే యూరిన్లో మంట కూడా ఏర్పడుతుంది. యూరిన్లో బ్లడ్ రావడము, మంట రావడము, లేదా యూరిన్ పదే పదే రావడం కూడా కనిపిస్తుంది. కానీ ఈ స్పాండలైటిస్ తాలూకు నొప్పిలో కేవలం వెన్నుపూస భాగంలో మాత్రమే నొప్పి అనేది ఉంటుంది. వెన్నుపూస భాగమే, నడుము భాగం మాత్రమే నొప్పి ఉంటుంది. ఆ విధంగా ఆ నడుము నొప్పి పడుకున్నప్పుడు తీవ్రమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గాయాల వల్ల, విటమిన్ డి లోపం వల్ల, కాల్షియం లోపం వల్ల, అలాగే కొందరికి ఆపరేషన్ లేనప్పుడు మత్తు ఇంజెక్షన్ ఇస్తారు వెన్నుపూసకు. అలా వెన్నుపూసకు మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం మూలంగా కూడా నడుము నొప్పికి వస్తుంది. అలాగే మహిళల్లో చిన్న వయసులోనే గర్భసంచి తీసేయడం జరుగుతుంది, అంటే హిస్టరెక్టమీ అంటాము. ఇలా చిన్న వయసులోనే గర్భసంచి రిమూవ్ చేస్తే కూడా ఈ నడుము నొప్పి అనేది ఎక్కువ కాలంగా వేధిస్తూ ఉంటుంది. ఆ విధంగా బ్యాక్ పెయిన్ అనేది చూస్తూ ఉంటే వినేందుకు చిన్నగా అనిపించినా భరించేప్పుడు మాత్రం బాధ వర్ణనాతీతంగా కనిపిస్తుంది. సో ఎవరు ఈ ప్రాబ్లంతో ఉన్నా కూడా కాల్షియం, విటమిన్ డి లాంటి మాత్రలు సపోర్టివ్గా తీసుకుంటూ హోమియోపతి మందులు వాడుకోవాలి. ఇక దీనికోసం ఒక మంచి హోమ్ రెమెడీ ఏంటో తెలుసుకుందాం. మనందరికీ తెలిసినటువంటి నూనె నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనెతో పాటుగా కొంత ముద్ద కర్పూరాన్ని కలిపి వేడి చేసుకోవాలి. వేడి చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నడుం భాగంలో కాస్త ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ మర్దన చేయాలి, మసాజ్ లాగా చేసుకోవాలి. కొంచెం నడుం భాగంలో నొప్పి అనేది అదుపులోకి వస్తుంది. ఇప్పుడు మనకు మ్యాక్సిమం మన ఇంట్లలో అందరికీ ఉండేటువంటి హాట్ వాటర్ బ్యాగ్ ఉంటుంది, అంటే రబ్బర్ బ్యాగ్ ఉంటుంది. మెడికల్ షాప్లో లేని వాళ్ళు మెడికల్ షాప్లో తీసుకున్నా తీస్తారు. సో అందులో కొంచెం గోరువెచ్చటి నీళ్లు పోయాలి. అది దాని క్యాప్ లాగించి ఈ గోరువెచ్చని వాటర్ కలిగినటువంటి బ్యాగుతో కాపడం పెట్టుకోవాలి నడుం భాగంలో. అలా రోజులో ఒక పది నిమిషాలు, ప్రతిరోజు ఒక పది నిమిషాలు కొంచెం సమయం కేటాయించి కాపడం పెట్టుకుంటూ, ఇది చర్మానికి ముందుగా ఆవ నూనె, ఈ ముద్ద కర్పూరాన్ని అప్లై చేసినటువంటి శరీర భాగానికి మనం ఈ వేడి నీటితో కూడినటువంటి బ్యాగ్తో కాపడం పెట్టుకోవాలి. అలా కాపడం పెట్టుకుంటే ఈ నడుము నొప్పి నుంచి చాలా వరకు ఉపశమనం వస్తుంది. ఇది అలా ఒక వారం పది పదిహేను రోజుల వరకు చేసుకోవచ్చు. పదిహేను రోజుల్లో తగ్గిందా సరే, ఇలా చేస్తే. తగ్గకపోతే దీనికి స్కానింగ్ పరీక్ష చేయించుకోవాలి, ఎంఆర్ఐ స్కానింగ్ పరీక్ష చేయించుకోవాలి. ఈ ఎంఆర్ఐ స్కానింగ్ పరీక్ష ద్వారా మనకు డిస్క్ ఏమైనా పక్కకు జరిగిందా, స్థానభ్రంశం జరిగిందా, లేదా డిస్కైటిస్ సమస్య ఉందా, అదేమైనా తీవ్రతరం దాల్చిందా, లేదా డిస్క్ అరిగిందా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనే విషయం తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనం హోమియోపతి మందులు వాడుకుంటే చాలా చక్కగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇది బ్యాక్ పెయిన్కి పనిచేస్తుంది, మెడ నొప్పికి పనిచేస్తుంది, పూర్తిగా వెన్నుపూస స్ట్రెంథనింగ్కి పనిచేస్తుంది. సో వెన్నుపూస మొత్తం బలోపేతం కావడానికి ఈ హోమ్ రెమెడీ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అండ్ ఇంకోటి, ఇది ఏజ్తో నిమిత్తం ఏమీ లేదండి, ఎవరైనా కూడా ఇది ఇంట్లో హోమ్ రెమెడీలా చేసుకోవచ్చు. ఇంటర్నల్గా హోమియోపతి మందులు వాడుకుంటే చాలు. అలా చేస్తే పదిహేను రోజుల నుంచి రెండు నెలల వ్యవధిలో బ్యాక్ పెయిన్ అనేది మటుమాయమైపోతుంది. మ్యాక్సిమం కేసెస్లో నేను తగ్గించాను ఈ విధంగా చేస్తూ, మందులు ఇస్తూ చాలా వరకు తగ్గించాను. సర్జరీ లేకుండా కూడా కాపాడుకోవచ్చు. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి ప్రాబ్లం మీరు ఎవరికున్నా ఈ చిన్ని హోమ్ రెమెడీతో సర్జరీ అవసరం లేకుండా సరి చేసుకోండి. రేపటి డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.